తనపై ఓ మహిళ చేసిన ఆరోపణలు రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ తీవ్రంగా ఖండించారు. తన రాజకీయ జీవితంలో ఇప్పటి వరకు ఎలాంటి మచ్చ లేదని పేర్కొన్నారు. తనపై వచ్చిన ఆరోపణలకు కోర్టు ద్వారానే సమాధానం చెబుతానని స్పష్టం చేశారు. తనపై కుట్ర చేసిన వారిని వదిలిపెట్టబోనని హెచ్చరించిన ఎమ్మెల్యే గత 6 నెలలుగా తనను వేధింపులకు గురి చేస్తున్నారని తెలిపారు. ఈ వేధింపులపై ఇప్పటికే తన తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. తనపై ఫేక్ వీడియోలు సృష్టించి దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు.
అందరికీ నమస్కారం. నేను అరవ శ్రీధర్, రైల్వే కోడూరు జనసేన పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి ఏదైతే నా మీద తప్పుడు ప్రచారం, అదేవిధంగా తప్పుడు ఫేక్ డీప్ వీడియోలు ప్రచారం చేస్తున్నారో దానికి నేను సూటిగా వాళ్ళనే క్వశ్చన్ అడుగుతున్నాను. నేను 2021 నుంచి సర్పంచ్గా 3 ఇయర్స్ కంటిన్యూగా సర్పంచ్గా పనిచేశాను. సర్పంచ్గా పనిచేసేటప్పుడు నా విలేజ్లో కావచ్చు, లేకపోతే పక్క పంచాయతీలు కావచ్చు, మండలంలో కావచ్చు, ఏ రోజైనా శ్రీధర్ ఇలాంటి తప్పులు చేస్తాడు, శ్రీధర్ పలానా తప్పులు చేస్తాడు, తప్పుడు వ్యక్తి అని నిరూపించండి. అదేవిధంగా ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ గౌరవ ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ సార్ దగ్గర నేను ఆయన అడుగుజాల్లో నడుస్తూ ఆయన పనితీరుపై దృష్టి పెట్టి ఆయన ఎట్లయితే ప్రజలకు సేవ చేస్తున్నాడో అంతటికన్నా కొంచెం ఆయన దాంట్లో 1% ప్రజలకు సేవ చేస్తూ నా రైల్వే కోడూరు నియోజకవర్గంలో నేను పని చేస్తుంటే నాపైనే ఈ విధంగా దుష్ప్రచారం చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. ఏదైతే నేను ఈ videos, fake deep videos morning నుంచి ఫేక్ అని చెప్తున్నారో దానికి నేను సూటిగా మరొకసారి వాళ్ళని అడుగుతున్నాను. ఈ 1.5 ఇయర్ నుంచి నేను చేసా అంటున్నారు కదా, నేను లాస్ట్ 6 మంత్స్ నుంచి నన్ను ఇట్లే హరాస్మెంట్ చేస్తూ ఉంటే మా అమ్మ వెళ్ళి